ఈ మధ్య మనకి పొల్యూషన్ వల్ల అయితే ఏంటి, పని ఒత్తిడి వల్ల అయితే ఏంటి, జుట్టు రాలటం అనేది ఒక పెద్ద సమస్యగా తయారైపోయింది. పెద్దవాళ్ళు లేదు, చిన్నపిల్లలు లేదు, ఆడ మగ ఎవ్వరు అన్నది లేకుండా అందరికీ జుట్టు ఊడిపోతుంది. అలాగే జుట్టు తెల్లబడుతుంది. ఈ మధ్య చూస్తే 7-8 ఏళ్ల పిల్లలకు కూడా జుట్టు తెల్లబడుతూ కనిపిస్తుంది. వీటన్నిటికీ మంచి పరిష్కారం గుంటగలగరాకు. మనం ఆ గుంటగలగరాకుని ఒలిచి కొబ్బరి నూనెలో వేసి పొయ్యి మీద పెట్టి మరిగిస్తే బాగా నల్లగా మాడిపోయే వరకు ఆ నూనెను తీసి చల్లార్చి వడగట్టుకుని ఆ నూనె మనం తలకి రాసుకుంటే గనక అది మన జుట్టు రాలటం సమస్య, జుట్టు తెల్లబడటం ఈ రెండు కూడా తగ్గి జుట్టు చక్కగా నల్లగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. ఇదే గుంటగలగరాకండి. దీనికి ఇట్లా తెల్ల పూలు వస్తాయి. నూనె కాచుకోవటమే కాకుండా ఇంకా కాస్త మనం చేయగలిగితే మనం గోంగూర పచ్చడి ఎట్లా అయితే చేసుకుంటామో అట్లాగే మనం గుంటగలగరాకుని కూడా పచ్చడి చేసుకోవచ్చు, తినచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది, రుచికి రుచి కూడా ఉంటుంది. దానివల్ల మనకి జుట్టు రాలటం, జుట్టు తెల్లబడటం ఇట్లాంటి సమస్యలన్నీ తగ్గి చక్కగా జుట్టు పెరుగుతుంది. చిన్నపిల్లలకి రాస్తే ఎదుగుతున్న పిల్లలు వాళ్ళందరికీ జుట్టు చక్కగా పొడుగ్గా ఉండాలని ఉంటుంది, కానీ వాళ్ళు పెంచుకోలేక జుట్టు తెల్లబడుతూ తల్లులు దాన్ని ఎట్లా చేయాలా అని ఆలోచించి జుట్టు కత్తిరిస్తూ ఉంటారు చాలామందికి. అట్లా కాకుండా ఇలాంటి పరిష్కారాలు మనం చేసుకుంటూ ఉంటే జుట్టు చక్కగా పొడుగ్గా పెరుగుతుంది.